నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 ఆగస్టు 2025 శుక్రవారం సాయంత్రం ఈరోజు వీడియో చేస్తున్నా. ఎన్ని వందల కోట్ల ఆస్తులున్నా ఏమున్నా కుటుంబం అనేది తోడు లేకపోతే ఇప్పుడున్న జనరేషన్లో అవన్నీ వేస్టే. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు ఒక న్యూస్ చూసిన, 80 కోట్ల ఆస్తిపరుడు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, కన్న తండ్రిని ఆస్తి అంతా లాక్కొని నడి రోడ్డు మీద వదిలేసిపోయారు. 100 పుస్తకాలు రాసిండు, పద్మశ్రీ అవార్డు గ్రహీత, వారణాసి, కాశీలా, ఉత్తరప్రదేశ్. బిడ్డ సుప్రీంకోర్టులో లాయర్. ఇక కొడుకులు ఏం బిజీలో ఉన్నారో కానీ తండ్రిని తీసుకుపోయి వృద్ధాశ్రమంలో వారేసారు. వృద్ధాశ్రమంలో తండ్రి చనిపోతే వాళ్ళు ఆశ్రమంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, మీరు వచ్చి ఇట్లా మీ నాన్నగారు చనిపోయారండి, కనీసం అంతిమ సంస్కారాలన్నా వేయరంటే వాళ్ళు మాకు టైం లేదన్నారంట. మాకు టైం లేదండి, అంత అది ఏదైనా కార్యక్రమం ఉంటే మీరే చేసేయరి, మేము అక్కడ దాకా రాలేము అని చెప్పి ఫోన్ కట్ చేసారు. చాలామంది మన ఇప్పుడున్న జనరేషన్లో శ్రీనాథ్ ఖండేల్వాల్ ఆధ్యాత్మికవేత్త, అంత పెద్ద కాశీ పుణ్యక్షేత్రంలో ఒక 100 పుస్తకాలు రాసి పద్మశ్రీ అవార్డు గ్రహీత, అంత మంచి వ్యక్తిని చివరి చూపు కూడా నోచుకోలేకపోయారు కుటుంబ సభ్యులు. అంటే కలియుగంలో ఇట్లాంటివి మనం ముందు ముందు ఇంకా బాగా చూడాల్సి ఉంటుంది. ఆస్తి మొత్తం లాక్కొని కన్న తండ్రిని నడి రోడ్డు మీద వారేసిపోయారు. ఒక ఆశ్రమం అతన్ని చేరదీసి అతని లాస్ట్ వరకు ఆశ్రమం అతని మంచి చెడులు చూసుకొని చనిపోయిన తర్వాత కూడా కుటుంబ సభ్యులకు చెప్తే, మేము బిజీ ఉన్నాం, ఏదైనా ఉంటే మీరే చూసుకోరంటే చందాలు వసూలు చేసి అతని దాన సంస్కారాలు ఏదైతే ధర్మబద్ధంగా జరగాల్సినవి ఉంటాయో అవి వాళ్ళు చేసిర్రు. మీకు న్యూస్ ఛానల్లో కూడా ఈ న్యూస్ ఉంటుంది, కావాలంటే చూడండి. ఇప్పటి జనరేషన్లో వృద్ధులు ఎవరైతే ఉన్నారో అంతెందుకు, మొన్న మా అమ్మమ్మకే ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ మా అమ్మ. ఇప్పుడు మా అమ్మ దగ్గరనే ఉంటుంది. కష్టపడ్డది పాపం, బావనిళ్ళల్లో ఆడింత ఈడింత తెచ్చి పిల్లలను సాదింది. బావనోళ్ళ భూములన్నీ పాలకి చేసింది. గొడవ పెట్టుకొని అయినా పొలం కాడ నిలబడి ఫైట్ చేసి కొడుకులకు మనిషికి 5 ఎకరాలు, 6 ఎకరాలు సంపాదించి ఇచ్చింది. పాత వెనకట వాళ్ళ భర్త ఉన్నప్పుడు కట్టుకున్న ఇల్లు, నేను సచ్చేదాకా ఇంట్లో ఉంటా అంటే కొడుకులు పంచుకోగా ఒక ఇల్లు ఏదైతుందో అది ఒక కొడుకు వచ్చింది. ఆ కొడుకు దాన్ని తల్లికి ఇవ్వడానికి, తల్లిని ఉంచుకోవడానికి నిరాకరించిండు. నేను ఒక్కనైనా, నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, నువ్వే వాళ్ళ దగ్గర పోయి ఉండు, వాళ్ళ దగ్గర ఎన్ని రోజులు ఉంటావో నేను కూడా అన్ని రోజులు ఉంచుకుంటా అన్నాడు. కానీ ఇంట్లోకి మాత్రం రానియలే. అసొంటి జనరేషన్. అందుకే మన దగ్గర ఏమన్నా ఆస్తులు ఉంటే మీ తదనంతరం దాకా, మీరు ప్రాణం పోయేదాకా మీ పేరు మీద పెట్టుకోరు. పొరపాటున గిట్ట ఉన్నాయన్ని వాళ్ళ పేరు మీద మీరు చేసి పెడితే ఇగో ఇదే పరిస్థితి వస్తుంది. అంత పెద్ద వ్యక్తి, దేశంలో ఉన్న చాలామంది విఐపీలకు పరిచితుడు, తెలియని వాళ్ళకు తెలియని వ్యక్తి కాదు, 100 పుస్తకాలు రాసిన వ్యక్తి, అంత పెద్ద పద్మశ్రీ అవార్డు గ్రహీత. అతని కుటుంబ సభ్యులే అతన్ని కనీసం క్లైమాక్స్లో సరే అతని సొమ్ము తిని ఇంత పెద్దోళ్ళు అయ్యారు, సుప్రీంకోర్టు లాయర్ అయింది బిడ్డ, కొడుకు ఇంకేం పని చేస్తుండో, ఇంకో కొడుకు ఏం పని చేస్తుండో, లాస్ట్ క్లైమాక్స్లన్నా మీరు చేదోడు వాదోడుగా ఉండకపోతే రేపు మీకు పుట్టిన పోరగాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ట్రీట్ చేస్తారు సార్? మొన్న అహ్మదాబాద్లో ఒక ఫ్లైట్ ప్రమాదంలో ఒక వ్యక్తి చనిపోయిండు. పాపం అతడు ఇండియాలో ఉండరు, ఇండియాలే కానీ అమెరికాలో ఎక్కడో ఉంటారు. అయితే వాళ్ళ భార్య చనిపోతే భర్త అస్థికలు ఇక్కడ గంగలో కలపడానికి వచ్చిండంట. అస్థికలు గంగలో కలపడానికి వచ్చి అస్థికలు కలిపి తిరుగు ప్రయాణంలో చనిపోయిండు ఆ ఫ్లైట్. అది కుటుంబ విలువ అంటే. ఇక మీ అసొంటోళ్ళు చరిత్రహీనులే. అన్ని కోట్ల రూపాయలు అతని సొమ్ము మీరు అతడు నానా కష్టపడి ఆడ ఈడ పిల్లలను ఎంత అల్లారు ముద్దుగా పెంచి మిమ్మల్ని ఒక స్టేజ్కు తీసుకొచ్చి మీరు ఇప్పుడు ప్రయోజకులుగా మీరు ఎక్కడైతే పబ్లిక్లో మేము అది మేము ఇది అని చెప్పుకోవడానికి మీరు ఉన్నారో ఆ స్థానం కల్పించిన వ్యక్తి ఈరోజు చనిపోతే మీరు చివరి చూపుకు రార్రి అని ఫోన్ చేస్తే కూడా మీరు మాకు వీలు కాదు, మాకు టైం లేదు అని ఫోన్ కట్ చేసిర్రంటే బా, హ్యాట్సప్ మీకు. నిజం చెప్తున్నా. ఒక తండ్రి పిల్లల కోసం ఏ రేంజ్లో కష్టపడతాడంటే ఒక 500 సంపాదిస్తే, ఇది తాగుబోతు తిరుగుబోతులకు పనికిరాదు. తండ్రి పాత్ర పోషించే ప్రతి ఒక్క మొగనికి పనికొత్తది, సరైన తండ్రి అన్నట్టు. 500 సంపాదిస్తే ఏదన్నా తినాలని అనిపించినా కూడా కౌంట్ చేసుకుంటాడు. సగం కడుపుకే తిని ఆ పైసలు మిగిలిచ్చి పిల్లలకి ఏమన్నా తీసుకొస్తాడు. మా నాన్న, మా అమ్మకు రాము శ్యామ్ అని ఇద్దరు ట్విన్స్. ఒకడు ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే పిఏ. ఇప్పుడు నేను పోయే రూట్లో రైట్ సైడ్లో మయూరి కంపెనీ బ్రెడ్ కంపెనీ ఉంటుండే. ఆ కంపెనీలో మా అమ్మకు పాలు సరిపోకపోవు. సో మా అమ్మ ఆ పాలు సరిపోకపో, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రానే, మేము చిన్న క్వార్టర్లో ఉందుము. మా నాన్నకు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు అది. అయితే రోజు సైకిల్ మీద జగిత్యాల నుంచి టిఆర్ నగర్కు పాపం సైకిల్ మీద వస్తుండే. ఆన్ the వేలో ఇక్కడ నేను ఏదైతే ఇప్పుడు వీడియో తీస్తున్నా, రైట్ సైడ్లో మయూరి కంపెనీ బేకరీ ఉంటుంది. అందులో కంపెనీలో కొందు, దుకాణంలో కొనకపో, మళ్ళీ కంపెనీలో పోయి కొంటే అది రూపాయి, రూపాయిన్నర తక్కువకి వస్తుంది. ఆ బ్రెడ్ ప్యాకెట్ తెస్తే మా అమ్మ పొద్దున పాలాయన దగ్గర కొన్ని పాలు కొని, అందులో కొన్ని నీళ్లు కలిపి ఆ బ్రెడ్ తినిపించి, పాలు సరిపోకపోతే పిల్లలను సాదిర్రు. అది తల్లిదండ్రులకు ఉండే పిల్లల మీద ప్రేమ. ఇప్పుడు వాళ్ళు పెద్దగా అయ్యారు, మా నాన్న మాకేం ఆస్తి పంచేయలే అని మన అమ్మ నాన్నని మేము అనాథాశ్రమంలో ఇడిచిపెట్టి వస్తామా? ఇడిచిపెట్టి రాము కదా. 80 కోట్ల ఆస్తి గుంజుకున్నారు కదా, మీకు ఒక 80 నిమిషాలు టైం దొరకలేదా? ఫ్లైటే కదా, వారణాసి టు ఢిల్లీ గంట ప్రయాణం. వచ్చి ఆయన అక్కడ కార్యక్రమం ఒక 2 గంటలు. ఆడ కొన్ని వందల శవాలు కాలుతాయి రోజు. అందులో ఇదొకటి అనుకొని ఆయనతో దాన సంస్కారాలు చేసి దండం పెట్టి సపరేట్గా వీక్తే అయిపోవు కదా. ఇగో ఇది సార్, ఒకప్పుడు మయూరి కంపెనీ బేకరీ అడ్రస్. ఇగో ఈ లెఫ్ట్ సైడ్ డౌన్లో ఉంది. ఇగో ఇది ఇక్కడ మయూరి కంపెనీ బేకరీ ఉంటుండే, సారీ, మయూరి కంపెనీ బ్రెడ్ కంపెనీ ఉంటుండే. ఒక గంట, 2 గంటల సమయం తీసుకుంటే ఆయనతో మీరు, మిమ్మల్ని కన్నందుకు ఆయనకు ఇంత ఆత్మశాంతి కలుగుతుండే. సప్త సముద్రాలు దాటి వచ్చి భార్య అస్థికలు కలిపే భర్త ఉన్న పరాయి దేశంలో, మన ధర్మంలో, మన ఇండియాలో ఇక్కడ బతికేటోళ్ళు కన్న తండ్రి చనిపోయిందని ఇన్ఫర్మేషన్ ఇస్తే కనీసం వచ్చి క్లైమాక్స్లో కూడా మీరు అతన్ని చూడడానికి కూడా రాలేదంటే అబ్బా, మీరు ఉండాల్సిన వాళ్ళే. ఆ వార్త ఇందాక చదివిన తర్వాత నాకు తల్లిదండ్రులు ఇప్పుడున్న జనరేషన్ ముసలోళ్ళు అందరు కలిసి మీరు ఏం చేస్తారంటే, మీ దగ్గర గుంట ఉండని భూమి, ఆ గుంట మీ పేరు మీద పెట్టుకోరు. ఏ చిన్న కొడుకు మంచోడు, చిన్న కోడలు మంచిది, పెద్ద కొడుకు మంచోడు, పెద్ద కోడలు మంచిది అని మాత్రం పొరపాటున కూడా వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయకూడదు. అన్నీ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత రేపు మీ చేతుల వాళ్ళు ఇవే పెడతారు. మీరు చూడిపోరే అనాథాశ్రమాలలో ఎంతమంది లక్షలు లక్షలు సంపాదించిన వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అనాథాశ్రమాలలో ఉంటారు. మీకు ఎంత భూమి ఉన్నా ఎంత జాగా ఉన్నా మొత్తం దానం చేయకుండా కొంచెం అంత ఉంచుకోర్రి. లేకపోతే ఇప్పుడు చూసిర్రు కదా పాపం, మీకు అది రేపు టీవీ న్యూస్ ఛానళ్ళల్లో కూడా వస్తుంది న్యూస్, ఆ పరిస్థితి వస్తుంది. ఇవాళ రేపు డబ్బుకే విలువ ఉంది, కుటుంబం బాధ్యత ఇవన్నీ ఏం లేవు. పైస ఉంటేనే అన్నీ, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.